సామాజిక స్పృహతో పేద కుటుంబానికి అండగా నిలిచిన గండ్రెడ్డి రాజు ఎంతో సహృదయుడని, యువత ఆయనను స్ఫూర్తిగా తీసుకోవాలని రాష్ట్ర గవర కార్పొరేషన్ డైరెక్టర్ మల్లా గణేష్ తెలిపారు. కాకినాడ జిల్లా తుని వీరవరపేటలో ఇటీవల షార్ట్ సర్క్యూట్ కారణంగా ఆశ్రయం కోల్పోయిన గార కృష్ణవేణి కుటుంబాన్ని పట్టణ తెలుగుదేశం పార్టీ నాయకులు పరామర్శించి ఆర్థిక సాయం అందజేశారు. రామకృష్ణ కాలనీ టీడీపీ నాయకులు గండ్రెడ్డి రాజు సమకూర్చిన నిత్యావసర వస్తువులు, షాప్ నిర్వహణకు ఆర్థిక సమయాన్ని తెలుగుదేశం నాయకులు మల్లా గణేష్ చేతుల మీదుగా అందజేశారు. అనంతరం రెవెన్యూ అధికారులతో మాట్లాడి ఆ కుటుంబానికి ప్రభుత్వ పరంగా అండగా నిలవాలని అధికారులను అభ్యర్థించారు. కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు హనుమంతు, ఎం రాజాబాబు, శ్రీనివాస్ రాజు పాల్గొన్నారు.
మాటలు చెప్పు.
ఆ! చెప్పడానికి వీలండి.
నీకు జరిగింది చెప్పు. ఇప్పుడు మొన్న జరిగిన విషయం అనేది ఇతను ఎలా స్పందించాడో చెప్పు.
కాలిపోయిన తర్వాత మమ్మల్ని ఎవరు సహకరించలేదండి. సహకరించలేదంటే ఆ రాజుగారిని ఇలాంటి మా పరిస్థితి ఇది అని చెప్తే, చెప్తే ఆయన బియ్యం మూట రెండు వేల రూపాయలు సరుకులు కొని ఇచ్చారండి. వ్యాపారం చేసుకురమ్మా అలాగని.
షాప్ పక్కనే చిన్న కిడ్డీ కొట్టు పెట్టుకున్నారండి. ఆవిడకి కొంచెం అనుకోని కారణం వల్ల ఆ బడ్డీ కాలిపోయింది. బడ్డీ కాలిపోవడంతో పాపం ఆవిడ చాలా పేదరాలు. వాళ్ళకి ఎవరో సాయం చేసే వాళ్ళు లేరని నా దగ్గర వచ్చి బాధపడితే, ఏదో నా చేయనంత సాయం చేయాలని కిళ్ళీ కొట్టు చిన్నది పెట్టించి కొద్దిగా ఏదో ఆవిడకి సాయం చేశాను. అలాగే ఎవరన్నా కూడా ఇటువంటి వాళ్ళకి ఏమైనా సాయం చేయాలని కోరుచున్నాను.
ఎన్టీఆర్ జిల్లా మైలవరం పట్టణంలో గల లక్కిరెడ్డి బాలరెడ్డి ఇంజనీరింగ్ కళాశాల.